హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా ఫ్రెండ్స్, అదే ఉసిరి చెట్టు వేశాను కదా. ఇంకంతా అక్కడ శుభ్రంగా సర్దుకున్నాను. అక్కడ ఫోటో అది ఉంటే పెట్టేసుకున్నాను. పాత ఫోటోలే, అక్కడ తీసేసిన ఫోటోలు నేను పెట్టానని ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్. మళ్ళీ అవన్నీ నీట్గా సర్దాను. ఇంకా ఫస్ట్ టైం కాబట్టి వెయిట్ కొంచెం ఆవు పాలు తెచ్చుకొని అభిషేకం చేసి కొంచెం దీపం పెట్టి ధూపం అన్నీ పెట్టాలి కదా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం కదా వేసాము చెట్టు. ఇంకా పసుపు కుంకుమ అవన్నీ పెట్టుకొని పూజ చేసుకొని అట్లా అక్కడ ఆ కార్యక్రమం అయిపోయింది. అది బిల్వ చెట్టు అండి. ఇంకా నిన్న కొంచెం వాయిస్ ఇంకా బాగాలేదు, అందుకని పోస్ట్ చేయలేదు. అట్లాగైపోతే ఇంకా రోజు రోజుకి పెండింగ్ పడిపోద్దని ఇంకా ఈ వాయిస్ వచ్చేలా లేదు, ఇంకా నిదానంగా ఉన్నట్టుందిలేని ఇంకా పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరైతే తప్పుగా అయితే అనుకోవద్దు. ఇంకా ఉండే కొద్దీ నిదానంగా అయిపోయే కొద్దీ లేట్ అయిపోతుంది కదా ఫ్రెండ్స్. ఎప్పుడు వీడియో అప్పుడు పోస్ట్ చేస్తే బాగుంటుంది, కానీ నాకు వీలు పడక నాకు వాయిస్ సరిగా లేక లేటుగా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి అన్నీ సర్దుకున్నాను, ఇంకా దీపం అది పెట్టుకున్నాను అన్నమాట. ఏదో మనకి తోచింది మనకు చెయ్యాలనుకుంది ఫ్రెండ్స్. ఎవరైనా వసతి ఉన్న వాళ్ళు ఒక చెట్టు వీలుంటే తప్పకుండా వేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి కదా, మనం ఒక్కలమే అనుకుంటే కాదు, అందరూ బాగుండాలి. మనం ఒక చెట్టు వేస్తే ఎంతమందో దానికి పూజలు చేసుకుంటారు, అది అందరికీ పుణ్యమే కదా ఫ్రెండ్స్. వేసిన వాళ్ళకి చేసుకున్న వాళ్ళకి అందరికీ మంచిదే. కుళ్ళు కుతంత్రాలతో కాకుండా ఒక మంచి మనసుతో ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు ఎవరి సలహాలు అవసరం లేదు. మనకి ఏది మంచి అనిపిస్తే అది తప్పకుండా పాటించవచ్చు అని నా అభిప్రాయం. మీరేమంటారు ఫ్రెండ్స్? ఒకరితో మనకు అవసరం లేదు, అక్కడ వాళ్ళని పర్మిషన్ తీసుకొని చక్కగా మనమైతే వేసుకోవచ్చు. నేనైతే అక్కడ టెంపుల్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని అటు సైడ్ జమ్మి చెట్టు వేశాను. ఇక్కడ బిల్వ చెట్టు, ఉసిరి చెట్టు నిద్రపోతూ ఉన్నప్పుడల్లా వేస్తూ ఉంటాయి. ఎండలు ఎక్కువగా ఉన్నా ఇబ్బందే, వర్షాలు ఎక్కువగా ఉన్నా ఇబ్బందే, నిద్రపోతూ ఉంటాయి. ఇంకా అట్లాంటప్పుడు పోయినప్పుడు మళ్ళీ తెచ్చి వేస్తూ ఉంటాను, అంతే ఫ్రెండ్స్. ఏదో మీరు చెప్పాలా అనుకోకుండా ఏదో ఒక చిన్న సలహా నాకు తెలిసింది, నేను అట్లా చేస్తుంటాను కాబట్టి అందరూ తెలుసుకుంటారు. తెలుసుకున్న వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు అంటే కొంచెం ఆలోచన కూడా రాకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను అలా చెప్తున్నాను ఫ్రెండ్స్. వేసేవాళ్ళు ఓకే, అట్లా లేని దగ్గర, చెట్టు లేని దగ్గర ఇక్కడైతే అసలు లేదు, అందువల్ల నేను నిద్రపోయినప్పుడల్లా వేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, నేను వేయటం వల్ల పక్కన కూడా ఎవరో ఒకళ్ళు వేశారు. అట్లా మనల్ని చూసి ఏదో ఒక చిన్న పని అయినా ఒకళ్ళు చేస్తే అది కొంచెం సంతోషం కదా ఫ్రెండ్స్. మనకి మంచి పనులు మంచి అలవాట్లు నేర్చుకోవటం మంచిదే అని నా ఉద్దేశం. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you friends.